పాడుతా తీయగా షోపై సింగర్ ప్రవస్తి చేసిన సంచలనమైన ఆరోపణలు పెద్ద దుమారమే రేపాయి. అయితే ఆమె కేవలం తన మీద, షో మీదనే కాకుండా జడ్జెస్ అయిన సునీత గారి మీద, అలాగే కీరవాణి, చంద్రబోస్ ఇలాగా అందరి మీద కూడా తను చాలా విషయాలను బయటపెట్టింది. అయితే దీని గురించి మొదటిసారి సునీత, సింగర్ సునీత స్పందిస్తూ ఏమన్నారు అంటే, అంటే అసలు ఆ రోజు ఏం జరిగింది, వీడియోలు ఉన్నాయని చెప్పుకుంటూ రావడము జరిగింది. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, కీరవాణి గారు పెళ్లి గురించి, అందులో కచేరీ గురించి ఏదో మాట్లాడారని నువ్వు చాలా బాధగా చెప్పావు కదా. పెళ్లిళ్ళలో నేను కూడా పాడతాను, చాలామంది పాడతారు కూడా. అది కీరవాణి గారు ఆయన అభిప్రాయం ఆయన చెప్పారు. తాను ఎందుకు పెళ్ళిళ్ళలో పాడాను అనేది ఆయన చెప్పుకు పాడను అనేది ఆయన చెప్పుకున్నారు. కానీ అది నిన్నే అన్నారని నువ్వెందుకు ఫీల్ అయిపోతున్నావు? నీలో ఆ ఇన్ఫీరియారిటీ ఉంది కాబట్టే నీకు అలా అనిపిస్తుంది. ఇక మీ అమ్మగారిని నేను నువ్వు అని సంబోధించానని నీకు బాధేసింది, అది సంస్కారమా అని మాట్లాడావు కదమ్మా. ఎలిమినేషన్ జరిగిన వెంటనే మీ ఇద్దరి పేర్లు అనౌన్స్ చేశాక ఆవిడ స్టేజ్ దగ్గరికి వచ్చి నీ చేతిలో ఉన్న ట్రోఫీ చూసి ఇది నీ చేతిలో ఉండాల్సింది కాదు, ఇచ్చేసేయ్ అంటూ ఎమోషనల్ డ్రామా క్రియేట్ చేసి చరణ్ గారి చేతిలో ఉన్న మైక్ని లాక్కోవడానికి ట్రై చేశారని, ఆ తర్వాత వెనక్కి వస్తూ నేను అక్కడ కూర్చున్నప్పుడు నీ మూలంగానే నువ్వే మోసగతివి అంటూ నా ముఖం మీద చేయి చూపించి మాట్లాడినప్పుడు అది నీకు కరెక్ట్ అనిపించిందా అమ్మా అంటూ సునీత తనదైన స్టైల్లో చెప్పుకొచ్చారు. అంతేకాకుండా అప్పుడు కూడా నేను దండం పెట్టి నమస్కారం పెట్టి ప్లీజ్ అన్నా, అంతేకాని నువ్వు అని ఎక్కడా సంబోధించలేదు. అన్నీ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. ప్రవస్తి చెప్పినవన్నీ తప్పులు అంటూ ఆ రికార్డింగ్ ఛానల్ బయట పెట్టే అవకాశం లేకపోలేదు. కానీ మీరు మీ అమ్మగారు చాలా ఆవేశంలో ఉన్నారు, ఎమోషనల్గా ఉన్నారు, ఒక ఓటమిని అంగీకరించలేకపోతున్నారు. కనుక తర్వాత తీరిగ్గా కూర్చుని మాట్లాడదామని అంతా అనుకున్నారు. మాకు కనీసం మాట్లాడే అవకాశం కూడా మీరు అప్పుడు ఇవ్వలేదు అంటూ సునీత చెప్పుకొచ్చారు. ఇక చంద్రబోస్ గారు, కీరవాణి గారు ముందే వెళ్ళిపోయారు. కానీ సునీత గారు నా ఎలిమినేషన్ చూడడం కోసమే కూర్చున్నారు అని చాలా తప్పుగా మాట్లాడామమ్మా. ఎవరో ఎలిమినేటర్ అయితే ఎవరి జీవితంలోనూ ఓడిపోతానని సంతోషించే నీచమైన క్యారెక్టర్ నాది కాదు. ఈ మాట నీ మూలంగా ఈరోజు చెప్పుకోవాల్సి వస్తుంది. నేను చాలా బాధలు కష్టాలు పడ్డాను. అలాంటి నేను ఒకరు ఏడుస్తుంటే సంతోషంగా ఫీల్ అవుతాను అని నువ్వు చెప్పడం నిజంగా తప్పు. ఆ రోజు షెడ్యూల్ అయిపోయిందని ఎప్పటిలానే భోజనాలు తెప్పించడమో ఇంకోటో చేశా. అది టీంలో ఉన్నప్పుడు అలా జరుగుతూ ఉంటుందమ్మా. నువ్వు ఎలిమినేటర్ అవు ఎలిమినేట్ అవుతావని నేను పార్టీ ఇచ్చా అన్నట్లు నువ్వు దాన్ని ప్రొజెక్ట్ చేసావు. మరి ఆ కేక్ కూడా నువ్వు తిన్నావు కదమ్మా. నువ్వు ఒక దానివి ఇంకొక దానికి లింక్ చేసి ఆరోపణలు చేయడం తప్పు కదమ్మా అంటూ సునీత చెప్పుకొచ్చారు. మీ అమ్మగారు మా పిల్లలంతా నాశనం అయిపోతారు అంటూ శాపనార్థాలు కూడా పెట్టారు. అవి కూడా పడాల్సి వచ్చింది. కాంపిటీషన్ అన్నప్పుడు ఓటమి గెలుపు రెండు ఉంటాయి. కానీ ఓటమిని హుందాగా తీసుకోకపోతే జీవితంలో ఏది తీసుకోలేము అంటూ ఇంకా సునీత గారు అలా చెప్పడం జరిగింది. అయితే దీనిపైన కొంతమంది ఎలా స్పందిస్తున్నారంటే, సునీత గారి మాటల్లో అలాగే ఆవిడ రిలీజ్ చేసిన వీడియోలో వ్యంగ్యం కూడా ఉంది, అలాగే కొంచెం అహంభావం ఉంది అని చెప్తుంటే, మరి కొంతమంది ఏమో ప్రవస్తి మాటల్లో కూడా అబద్ధాలు ఉన్నాయని చెప్తున్నారు. మరి మీరేమంటారు? ఈ మొత్తం కథనం విన్న తర్వాత సునీత గారి గురించి, ప్రవస్తి గురించి మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి.